హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎందుకు ఇలా చిన్నగా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే కదా. ఈరోజు మా హస్బెండ్కి అయితే చిన్నగా అయితే ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను. టైము నైట్ సెవెన్ అవుతుందన్నమాట. వాళ్ళైతే బయట ఆడుకుంటున్నారనమాట. ఈ లోపల మనమైతే ఇక్కడ కేక్ అయితే పెట్టేద్దాం. కేకు చిన్న గిఫ్ట్ అయితే తీసుకొచ్చాను. అవన్నీ అయితే ఇక్కడ మొత్తం అరేంజ్ చేద్దాం. తను ఎప్పుడు ఎలాగో నాకైతే ఎలాంటి గిఫ్ట్లు అవేమి ఇవ్వడు, నాకు అలా ఇవ్వడం ఇష్టం అనమాట. ఇంకోండి, నేనైతే సింపుల్గా ఇలాగైతే రెడీ అయ్యాను. జస్ట్ ఇట్లా, ఓకే, పెద్దగా ఏం కాదు, జస్ట్ సింపుల్గా మేము ఎలా ఉన్నామో అలాగే చూపిస్తాను మీకు. ఇక్కడైతే మొత్తం ఇప్పుడు అరేంజ్ చేసేద్దాం. ఇక్కడైతే మొత్తం అరేంజ్ చేసేద్దాం. ఇప్పుడు ఇక్కడైతే మొత్తం అరేంజ్ చేసేద్దాం అనమాట. జస్ట్ కేక్ అయితే ఒకటి తెచ్చి ఇక్కడ పెడతాను. ఇదైతే కేక్ ఇప్పుడు ఇక్కడ పెట్టేద్దాం. సింపుల్గా అయితే ఇలా అయితే అరేంజ్ చేశాను. మా ఇంట్లో ఉన్న వాటితోనే జస్ట్ ఊరికే అదొక హ్యాపీనెస్ అంతే. గిఫ్ట్లు అయితే కేక్ అవి కట్ చేసిన తర్వాత అయితే ఇద్దాం. బయట ఉన్నారు, ఏం చేస్తున్నారు చూద్దాం.
తినంట
కమ్,
కమ్మంట.
దాన్ని ఎత్తుకోనరా.
రారా.
వెయిట్ వెయిట్
వెయిట్ అంట వెయిట్.
అదా
Oh shit, not good. ఇది ఎప్పుడు తెచ్చారు అంటే కేక్ కూడా తెస్తారంట.
యా సిట్. అసలు దాని చేతి పడిందంటే కన్ను పడిందంటే అంతే సంగతి.
ఏ మమ్మీ ఏంది నా ముందు పెట్టారు ఇది? కూర్చో కూర్చో,
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, దాని ఒళ్ళో నీ ఒళ్ళో కూర్చోబెట్టుకో దాన్ని.
రారా కత్తి రారా
నేను ట్రైప్యాడ్కి పెడతా వీడియో.
రారా
ఇదిగోండి ఇక్కడ కూర్చున్నారనమాట కూతురు ఇద్దరు.
కత్తి పట్టుకోరా కత్తి.
యా
మన లవర్సా? చిన్న
కొయ్యమ్మా కత్తి కొడుకు.
పట్టుకో.
Happy Valentine's Day,
నువ్వే నీకే పెడతాలే ఫస్ట్ కొయ్యి. హ్యాపీ చెప్పు, నువ్వు చెప్పు, మీరేంది.
happy Valentine's Day.
Happy Valentine's Day. కొద్దిగా చేత్తో తీయలే. I love you బుడ్డమ్మాయి, I love you బుడ్డమ్మాయి.
I love you so much. Just మాకున్న దానిలో ఏదో అలా జరుపుకుంటున్నాం అనమాట, సింపుల్గా. చింతల్లి I love you so much కత్తి కొడుకు.
దానికి పెట్టకో, ఇప్పుడు తినేస్తా నేను.
ఒరే వీళ్ళకైతే ఆపట్లేదు.
నాకు ఇవి అంటే చాలా ఇష్టం. ఇది అన్న ఇదిగో ఇక్కడ చెర్రీస్ ఉన్నాయి, ఇవి కూడా వచ్చేస్తుంది. ఇక నాకు సంబంధం లేదు. అయినా చాక్లెట్ తీయగా ఉండాల్సింది, చప్పకుంది. దీని చూడు
హ్యాపీ వ్యాలంటైన్స్ డే బిడ్డలే.
షాంపియూ. కాక సరిగ్గా కూర్చుంటావా కూర్చోవు నువ్వు? నువ్వు ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ ఉండు. చెర్రీస్
మాకున్న దానిలో ఏదో హ్యాపీగా అంతే చాలు ఈ హ్యాపీనెస్. ఇప్పుడే పింపుల్స్ తగ్గినాయి కొద్దిగా, వద్దు ప్లీజ్.
అంతే. కేక్ పోతే పింపుల్స్ వస్తాయా?
కేక్ అయితే అద్దరిపోయింది అసలు కదా.
నైస్.
నేను చేస్తున్నాను ఎప్పుడు పొగడవే నువ్వు.
కేక్ ముందు చూసావా?
బాగుందా లేదా?
నువ్వే చేసావు ఇది.
అబ్బా ఇంత క్రియేటివిటీ ఉందా నాకు.
ఏ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు.
ఈ సందర్భంగా నువ్వు తిండి ఆపితే నేను ఒకటి చెబుతా,
యా.
నన్ను బాగా మోటివేట్ చేసేది కానీ, బాగా అంత ఎత్తులో ఉన్నదాన్ని తప్పుక్కన కింద పడేసేదాన్ని పడేసేది కానీ, అసలు నాకు నా నా వల్ల కాదు అన్న సిచ్యువేషన్స్లో కూడా నన్ను బాగా మోటివేట్ చేసేది కానీ, అంటే ఇక ఒక మాటలో చెప్పాలంటే నా బలం కానీ బలహీనత కానీ
కాత్యా,
రెండు మా హస్బెండ్ అనమాట. అసలు చెప్పొద్దు ఇంకా,
నాకు తలనొప్పి అయినా ఆ తలనొప్పికి మందైనా ఇది ఇదే. వీళ్ళిద్దరే రోజు గోల చేసి తలకాయ నొప్పి పుట్టిస్తారు కానీ మళ్ళా వీళ్ళ వల్లే మంచిగా ఉంది నాకైతే. ఏట్రా అల్లరి నా కొడక, నీ గురించే చెప్తున్నా. ఏ దీనికి పెట్టకే, ఉండు ఉండు, ముందు తనేటట్టున్నారు పెట్టు. కూర్చో, అమ్మ వాళ్ళ కూర్చో. సరే కూర్చో,
అన్నీ నా బలం కానీ బలహీనత కానీ, నేను ఏదైనా చేయలేను అని అనుకున్నప్పుడు వన్ సెకండ్ తిన్నైతే తలుచుకుంటాను. అది జస్ట్ సింపుల్ సింపుల్గా వంటలైనా కానీ, అంటే నేను నేనున్న సిచ్యువేషన్స్కి ఇప్పుడు బాగా మేము చేయగలిగేది ఒక కుకింగ్ ఒకటే. తీసుకో,
ఇప్పుడు పెట్టకు.
ఒక కుకింగ్ ఒకటే. అది ఇప్పుడు ఈ వంట కుకింగ్ కూడా ఒక ఆర్ట్ నన్ను అడిగితే. ఇది చేయలేను ఇది చేయలేనేమో అని నేను అనుకున్న సిచ్యువేషన్లో తి తిని తలుచుకుంటాను అనమాట. నేను బాగా వండాలి, తినకు పెట్టాలి ఉన్న దాంట్లోనే, ఎందుకంటే తినే మాకు మెయిన్ పిల్లర్ కదా,
కొత్త కొత్త వంటలు చేయాలన్నా యోచన తర్వాతే. అంటే చాలామంది ఉంటారు కానీ నాకైతే జ్యోత్స్న తర్వాతే.
తినే నాకు మెయిన్ పిల్లర్ అనమాట. కానీ ఎప్పుడు ఇలాగా గొడవ ఆడుకుంటానే ఉంటాం. నిజంగా శత్రువులు కూడా అట్లా గొడవ ఆడుకోరు అనమాట.
పిచ్చి తిట్లే.
అలా తిట్టుకుంటాము, అలా కొట్టుకోవడం దాకా లేదులే, జస్ట్ మాటలేను. కేక్ పెడుతున్నాను, క్రీమ్ పెట్టట్లా. నువ్వంటే తినేది నీకు పెట్టిద్దంట్రా.
అలా అనమాట. పిచ్చి తిట్లు తిట్టుకుంటాం, పిచ్చి పిచ్చిగా ఒకళ్ళ మీద ఒకళ్ళు అలుగుతాము. ఇక ఎలా అంటే చెప్పొద్దు, శత్రువులు కూడా అలాగ ఉండరు. కానీ ఒకళ్ళనొకళ్ళు ఇట్లా ఎక్స్ప్రెస్ కూడా చేసుకోమన్నమాట ఎప్పుడు. నాకు తెలిసి ఇదే ఇలా కెమెరా ముందు కూర్చొని మనం మాట్లాడడం కదా ఇలాగా. ఓకే,
మీరు ఎలా ఎట్లా చేసుకున్నారో చెప్పండి. మ్యాక్సిమం చేసుకోవడం అంటే ఏం చేయరు కానీ ఎవరైనా
మేమైతే జస్ట్ ఇట్నే కేక్ కట్ చేసుకుంటారు ఎవరైనా.
కేక్ కూడా కట్ చేయకపోవచ్చు కొంతమంది.
అలా అని వాళ్ళకి ప్రేమలే.
కేకులు కట్ చేస్తే బాగుంటుంది.
అదే నేనేదో జస్ట్ ఊరికే తెప్పించాను అనమాట. ఊరికే ప్రతి వ్యాలంటైన్స్ డేకి నాకు ఇట్లా చేయడం అలవాటు మాకు పెళ్ళైన దగ్గర నుంచి కదా. ఒక్క వన్ ఒక్క ఇయర్ కూడా జరుపు గుచ్చుతుంది. ఒక్క ఇయర్ కూడా ఇంతవరకు నాకు తెలిసి మిస్ అవ్వలేదు ఈ ఐదు సంవత్సరాల్లో కదా. ప్రతి వ్యాలంటైన్స్ డేకి ఇలాగా కట్ చేయడం అలవాటు అనమాట.
గిఫ్ట్లు కూడా ఇచ్చిద్ది.
ఇప్పుడు అయితే ప్రస్తుతానికి కేక్ అయితే కట్ చేసాము. ఇప్పుడు వంట అయితే చేయాలి వెళ్ళి.
యా,
జస్ట్ నా దగ్గర ఉన్న వాటిలో కేక్ అయితే తెప్పించాను, ఇదే సర్ప్రైజ్గా.
గిఫ్ట్లు అంటే మీరు ఎంత గొప్ప అంటే డబ్బులు ఎంత ఖర్చు పెట్టి గిఫ్ట్ ఇచ్చినా వాళ్ళకు ఉపయోగపడే ఇస్తే మంచిది. మీరు ఎంత కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చినా వాళ్ళకు ఉపయోగపడలేదంటే వృధానే అది.
ఇదిగో
వంద రూపాయలతో ఇచ్చినా సరే వాళ్ళకి ఉపయోగపడేది ఇవ్వాలి.
తీసుకో తీసుకో,
పెట్టకే దానికి వద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పుడైతే వంట చేస్తుంది, తర్వాత తర్వాత తినాలి.
అది పట్టుకో.
Okay bye.
సరే ఆగు, కూర్చో.
ఉందంట మరి. ఇప్పుడైతే వీడియో
నువ్వు కళ్ళు గట్టి మూసుకోవాలి, అస్సలు అసలు చూడే వద్దు నిజంగా.
గట్టిగా అంటే నేను మామూలుగా ఇట్లా మూసుకున్నా చాలు, నేనేం తెరవను.
ఓకే మూసుకో.
ఏదో గిఫ్ట్ అనమాట.
నువ్వైతే కళ్ళు మూసుకో.
నేను నీ వైపు ఏం చూడట్లేదులే బాయ్. ఓకే తెరవచ్చా?
యా
ఈసారి ఏం గిఫ్ట్ తెచ్చిందో? ఏది అంటే ఇదే నాకు గొప్ప గిఫ్ట్ అంట.
యా ఇదిగో నీకు ఇచ్చిన పెద్ద గిఫ్ట్, నీ లైఫ్లోనే నీకు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ ఇది.
యా ఏంట్రా
కావాలంటే టైంకి ఏడ్చిద్ది అనమాట ఇది. సరే కార్తెమ్మ, ఇదిగో నువ్వు దీంతో ఆడుకో.
ఇదిగో అదిగోరు అమ్మో ఇంకోటి అందరు ఇంకొకటి అందరు ఏంటదో
ఇదిగోండి అమ్మా ఆగు,
I love you బావా. వావ్, I love you బుడ్డమ్మాయి. ఏంట్రా రెండు వచ్చింది?
ఇది కూడా చదువు.
I love you dad అంటే మా బుడ్డమ్మాయి. I love you రా బుడ్డమ్మాయి. అంటే నేను ఓపెన్ చేసేస్తానంటగా.
కత్తిరమా
లోపల కూడా ఉందా? ఆహా, అంటే ఉందంట, లోపల కూడా ఉందంట. లవ్ లెటర్, లవ్ లెటర్ అంట. ఓ బో, I love you dad బుడ్డమ్మాయి అంట. నువ్వంటే నాకు చాలా ఇష్టం. యా,
అది ద.
అంటే నేను ఎల్లో కలర్ రాసేయండి. నీలో నీతో ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నా. ఖచ్చితంగా. అంటే I love you బావా. ఇక్కడేమో కాతీయ బొమ్మ అంటే ఎట్టా పెట్టుంటామంట బొమ్మ మొత్తం. I love you, I love you, I love you dad, I love you బావా నింపేశారు. I love you బుడ్డమ్మాయి. ఇప్పుడు ఇదేదో
చూడు ఇది కూడా.
I love you బుడ్డమ్మాయి. అబ్బో,
మరి కాత్యాకి అయ్యా అరే
ఇక్కడైతే అంటే ఇంకా ఏదో ఉందంట.
ఎప్పుడు దాచి పెట్టుకో బాగా, అది జాగ్రత్తగా.
ఓకే ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ రే.
ఆహా, ఇది నేను ఇస్తా.
ఇప్పుడైతే మనం ఓపెన్ చేద్దాం.
నైఫ్ తెచ్చేనా?
ఎందుకులే మళ్ళీ
మెల్లగా మెల్లగా. సరే ఒక్క నిమిషం, ఏమనుకుంటున్నా చెప్పు ఒకసారి గెస్ట్ చెయ్యి.
చూద్దాం. బాగా పొడుగ్గా ఉందంటే మరి అదే ఎట్లా, చాలా లైట్ వెయిట్గా ఉంది.
నోట్లో తీయమ్మా,
ఏముందో అసలు నేను గెస్ చేయలేకపోతున్నా.
నోట్లో తీయి
అంటే గోల్డెన్ ఫ్లవర్ ఉండిద్దంట, ఫ్లవర్ ఫ్లవర్ ఉండిద్దంట, ఫ్లవర్. చూడండి,
ఇట్లా.
ఇవి కూడా ఉన్నాయి సీళ్ళు మళ్ళా.
ఇదిగో సూపర్. ఆహా ఆగు, మొత్తం ఫ్లవర్ ఏమో మామూలు రెడ్ కలర్, కింద గోల్డ్ కలర్, అంటే కొమ్మ.
వదిలే, నోట్లో తీయదు.
నేను తీయాల్సింది నువ్వు కాదు. కోతి నా కొడకల్లారా, అల్లరి నా కొడకల్లారా.
I love you so much బుడ్డబ్బే.
Wow,
నోట్లో తీయ.
చాలా చాలా బాగుంది అసలు. I love you Buddamma. నీకు కూడా కత్యా I love you Buddamma. ఏ ఏంట్రా ఇది, నాకెత్తరా అమ్మకి. ఇది కూడా ఇది కూడా
బాగుందా?
Super.
I love you so much.
ఇక్కడ పెడదాం సెంటర్లో డెకరేషన్గా ఉంచు, అక్కడ ఉంచు.
దీనిలో పెట్టు, దీనిలో పెట్టు. ఆగు,
నేనే ఓపెన్ చేస్తా.
నువ్వే ఓపెన్ చేసేది, తెచ్చింది నీకోసం.
మరి ఇంకెప్పుడు ఓపెన్ చేసేది?
ఇది కార్తీ, అది కార్తీ ఇవ్వురా డాడీకి.
ఓ షిట్.
ఇది పట్టుకో. ఇది ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయి, ఏంటిదో చెప్పాలి, కొంచెం అన్నా గెస్ చేయాలి.
అస్సలు అంటే గిఫ్ట్లు అంటే ఓ కొన్ని లక్షల రకాలు ఉంటాయి, వాటిలో ఏమని గెస్ చేయగలను?
ఫస్ట్ అయితే ఇదిగోండి, ఈ రోజు అయితే తెచ్చాను ఒకటి.
ప్యాక్ చేసి పడేశారు, సీల్ వేసారు, సీల్ వేసి పడేశారు.
మెల్లగా మెల్లగా.
ఓకే,
సరే, డబ్బా బయటికి తీసినాకైనా చెప్పు.
అరే ఇంకా డబ్బా తీసినాకేముంది, కవర్ లోపలనే ఉంది లోపల.
చెప్పు
అంతేనా అంట, ఏదో ఉంది అమ్మాయి బొమ్మ వేసి.
చెప్పు.
అంతే పిన్నులు అంట, పిన్నులు జోరా పిన్నులు అంట. ఆగు ఆవు వాచ్ అంట, వాచ్ నా కోసం వాచ్. అంతే టైం కూడా ఆడుతుందంట ఇది వాచ్. భలే ఉంది డిఫరెంట్గా,
నచ్చిందా?
నైస్. కాకపోతే వాచ్ నేను పెట్టుకోను ఎక్కువ.
Happy Valentine's Day.
Thank you. చూపి ఒకసారి మన వాళ్ళకి కూడా వాచ్ చూపి. అబ్బో నేను ఇట్ట అంటున్నా అంట బుగ్గల కాడ ఇలా
ఇదిగోండి, ఇది వాచ్ అన్నమాట. ఎందుకు నీ చేతికి పెట్టుకో.
నువ్వు లేకపోయి ఆడ పెడితే కనపడద్దు వాళ్ళకి, కొద్దిగా దూరం కట్టాలి. ఏంటి దానికి కూడా స్టిక్కర్లు వేసి పెట్టారు ఫుల్గా.
మరి తుక్కు పట్టుకుంది.
అంతే పట్టకుండా బాక్స్లో అయితే ఇక్కడ పెడదాము.
ఉండమ్మా, ఆగురా. ఏయ్ అల్లరి చేయకూడదు నువ్వు అట్లా. ఆగు. ఓకే డన్. అన్ని ప్యాకింగ్ చేసాను కదా. ఏ చేతికి
కత్త కొడుకు లెఫ్ట్.
పెట్టేదా? చేతికి ఏం కాదు, పెట్టా. వా ఓకే. తర్వాత లూజ్ చేయాలి కొద్దిగా. టైట్ అయిందా? లూజ్ అయింది ఆల్రెడీ, చాలా టైట్ చేయాలి అయితే. ఇంకా ఎట్లా?
బాగుందా? దీనికైతే అసలు వాచ్లు పెట్టుకోవడం అయితే అలవాటు లేదు, కానీ ఇప్పటి నుంచి పెట్టుకోవాలన్నమాట వాచ్.
వాచ్ వాచ్ అయితే పెట్టుకుంటే బాగుండేది కానీ
నేను ఇచ్చాను కదా.
ఇప్పుడు నుంచి పెట్టుకోవాలంట. ఇప్పటి నుంచి నేనైతే ఒక పది సంవత్సరాల క్రితం వాటర్ ప్రూఫ్ వాచీలని ఉండేవి, రేడియం అవి, అవి పెట్టుకునేవాడిని. ఇప్పుడు అవి దొరకట్లేదు, అందుకని మానేసా.
బాగుందా ఇది? మీకు నచ్చిందా సెలక్షన్?
బాగుంది బాగుంది, నైస్. అరే ప్రేమతో ఏది ఇచ్చినా మంచిగానే ఉండిద్ది. అది బాగుండేది ఏంది, మనకి ఒక వస్తువు ఇచ్చినారంటే అది నైస్. ఇక్కడ కూడా ఉంది మళ్ళీ స్టిక్కర్. ఓరిని ఎన్ని స్టిక్కర్లు పెడతారు ఎప్పుడై ఎప్పుడైనా నాకే గిఫ్ట్లు ఇస్తుంది జోష్న. నేనైతే నా నాకు మామూలుగా అలా అలాంటివి నచ్చవు గిఫ్ట్లు, అలాంటివి ఇవ్వటం అనేది. వాళ్ళు ఏదన్నా అడిగితే కొనిస్తా, నా అంతట నేనైతే తీసుకొచ్చి ఎప్పుడు ఇవ్వలేదు. ఎందుకంటే అది ఇచ్చినాక నచ్చలేదు అనుకో, దాన్ని తీసుకెళ్ళి ఏం చేయాలి నేను? అందుకని వాళ్ళకి ఏం కావాలో అడి అడిగి అదే ఇప్పిస్తా వాళ్ళకి నచ్చింది. Thank you. ఓ మర్చిపోయా, కార్తీయ నువ్వు కదా ఇచ్చింది ఇది, ఇటు నువ్వే కదా ఇచ్చింది ఇది. Thank you బుడ్డమ్మా. ఇట్రా పైకిలే పైకిలే లే. రారా రారా అల్లరి నా కొడక, రారా అల్లరి నా కొడక.
ఇదిగో ఇది తీసుకో కాత్య,
అదిగో ఏ చింపేసి తీయకు, చింపిద్ది.
ఇది తీసుకో. సరే
ఇది ఇదైతే కొద్దిగా టైట్ చేయాలి. ఓకే ఇప్పుడైతే కొన్ని వంట కార్యక్రమాలు మొదలు పెడదాం. ఇప్పుడు దీన్ని టైట్ చేయటం ఎట్లా?
ఏది ఇటు పెట్టి చెయ్యి.
ఒక చైన్స్ తీపించుకోవడం దాంతో. ప్రస్తుతానికి ఇట్లా ఉంచుకో, ఇది రాదులే, అయినా ఇట్లా లూజ్గానే ఉండిచ్చి.
రాజు కానీ ఇట్లా ఇట్లా ఉంటుంది. ఓకే
ఎప్పుడన్నా అటు వెళ్ళినప్పుడు చేంజ్ తీపిద్దాం, అటు ఒకటి ఇటు. ఓకే, ఇదనమాట మా వ్యాలంటైన్స్ డే ఇట్లా జరిగింది.
ఆపే
ఓకే, ఏది వాచ్? ఇది ఇచ్చారనమాట గిఫ్ట్.
చేత్త పక్కన పెడితే కూడా పడిపోతాడు ఆ ఫోను.
సారీ సారీ ఇది ఇచ్చారనమాట వాచ్.
అంటే దీన్ని ఇట్లా పట్టుకోవాలన్నమాట వీళ్ళతో పద్దాక వదలకూడదు, వదిలితే తిరిగిపోద్ది. ఏం కాదులే, జస్ట్ టైట్ చేయాలి దాన్ని కొద్దిగా. ఇప్పుడు
ఇదనమాట వాచ్. నీకు నచ్చిందా నిజంగా?
నచ్చింది.
ఓకే, నీకు ఎటు తిరిగి వాచ్ అలవాట్లేదు, ఇప్పటి నుంచి పెట్టుకో వాచ్.
యా
ఇట్లా అయితే నేను ఎన్ని రోజుల నుంచి ఆలోచిస్తున్నానంటే దీనికి బాగా ఏది ఇప్పుడు నేను ఇచ్చానంటే ఇప్పుడు చాలా ఇచ్చాను, అవి వాడకుండా అన్నీ అట్లా పడి ఉంటున్నాయి అనమాట. కనీసం ఎప్పుడు వాటి మొహం వెంక కూడా చూడ్డు తిరిగి.
అంటే ఏ మహా సొత్తం అంటే ఎట్లా ఇప్పుడు లవ్ సింబల్ వేసి బొమ్మలు ఉంటాయి, అవి ఆడితే అసలు ఏం చేస్తారు?
సరే
ఎక్కితే తీసుకెళ్ళి ఎక్కడ పెట్టి పెడతారు అంతే కదా, షో కేసులో ఎక్కడన్నా పెడతానికి.
సరేలే, ఇప్పుడు అది అయిపోయింది. ఇక ఇట్లా ఇస్తున్నా కూడా ఇవి ఇవాళ నా కాళ్ళు అరిగిపోయినాయి అనమాట తిరిగి తిరిగి. అసలు నాలుగు షాపులు ఐదు షాపులు తిరిగాను,
అంతే నాలుగు సేవలు ఐదు సేవలు తింటారా
అసలు ఎక్కడ ఏది చూసినా అర్థం కావట్లేదు అనమాట. ఏం అవసరం తినకి, ఏం తీసుకో, ఏం మీ నేను ఇచ్చానంటే డైలీ దాన్ని యూజ్ చేయాలి అలాగా ఆలోచిస్తే ఫస్ట్ వాలెట్ ఇద్దాం అనుకుంటున్నాను.
ఉన్నాం ఓకే ఉండరా.
అసలు అది అసలు ముందు డబ్బులే పెట్టుకోడు జేబులో, ఇంకా వాలెట్ పెట్టుకొని ఏం చేస్తాడు
వాలెట్ అసలు నాకు అలవాటే లేదు.
ఇంకా. అందుకని అప్పుడు వాచ్, ఇంకా సరే వాచ్ ఇద్దామని రెండు మూడు షాపులు తిరిగాను అనమాట ఇట్లా మంచి క్వాలిటీ వాచ్ కోసం. ఇదైతే దొరికింది నాకు. అసలు దీన్ని చూడంగానే నచ్చింది అనమాట నాకు.
Okay, once again happy Valentine's Day.
Happy Valentine's Day, love you.
Same to you. బుడ్డిగాడు, బంగారు తల్లిగాడు, హ్యాపీ వ్యాలంటైన్స్ డే బంగారు తల్లి. You are my second love కత్తి కొడుకు. ఓకే, బాయ్ బాయ్ చెప్పు
బాయ్.
కత్తి కొడుకు, బాయ్ చెప్పరా. అబ్బో నా తల్లే.